ఈ కాలం యువత ఎంతలా సోషల్ మీడియా కోసం బ్రతుకుతున్నారో, ఎలా బలవుతున్నారో ఈ కథ వింటే మీకే తెలుస్తుంది. హైదరాబాద్ మలక్పేటకు చెందిన అనన్య బి ఫార్మసీ స్టూడెంట్. చాలా చురుకైనది. ఆమెకు సెల్ఫీలు, రీల్స్ అంటే మహా పిచ్చి. రోజుకు 10 వీడియోలు, 6 సెల్ఫీలు, 3 రీల్స్ చేయడం రొటీన్ అయిపోయింది. ఇలా షో ఆఫ్ చేస్తుండగా ఆమె జీవితంలోకి ప్రవేశించాడు ఒక మోడల్. అతడి పేరే శశాంక్. స్టూడియోల్లో పనిచేస్తూ అనన్యకు దగ్గరయ్యాడు. ఇద్దరూ ప్రేమలో పడ్డారు. కానీ అనన్యది ప్రేమ కాదు, తనకు ఫేమ్ మాత్రమే కావాలి. శశాంక్ని పబ్లిసిటీకి వాడుకుంటూ వచ్చింది. ఓ రోజు శశాంక్, నీ ప్రేమలో నిజాయితీ లేదు అని తేల్చి చెప్పాడు. అంతే, అనన్యలో ఉన్న రాక్షసి బయటకు వచ్చింది. ఒక రాత్రి ఫ్లాట్లో ఇద్దరే ఉన్నప్పుడు వీడియో షూట్ చేస్తున్నట్లు నటిస్తూ శశాంక్ మెడపై బలంగా కొట్టింది. శశాంక్ కిందపడి గిలగిల కొట్టుకుంటున్న వీడియో షూట్ చేస్తూనే ఉండిపోయింది అనన్య. హత్య చేసిన తరువాత వీడియోని ఎడిట్ చేసి టైటిల్ పెట్టింది, true love gone wrong, my last night with him అంటూ పోస్ట్ చేసింది. పోలీసుల విచారణలో తను చేసిన వీడియో ఆధారంగా అరెస్టు చేశారు. కోర్టు ఆమెకు జీవితకాల కారాగార శిక్ష విధించింది. కానీ వింతేమిటంటే ఆమె చేసిన ఆఖరి వీడియోకు లక్షల్లో వ్యూస్ వచ్చాయి. Fake Naris అందరూ కాదు.